హాయ్ అండి, welcome to Amma Tassels. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఈరోజు వీడియో ఓల్డ్ శారీ రీయూజ్ ఐడియాను మరొకటి మీతో షేర్ చేసుకుంటున్నాను. 5 నిమిషాల్లో double side రౌండ్ పిల్లో అనేది ఈజీగా కుట్టే విధంగా నేను చూపిస్తున్నానండి. వీడియోలో చూపించే విధంగా ఒక ఓల్డ్ శారీ అనేది తీసుకునేసి 3 పీసెస్గా కట్ చేసుకున్నానండి. అంటే మరీ చిన్న చిన్న పీసెస్గా కాకుండా పెద్ద పీసెస్గా ఒక 3 పీసెస్గా శారీని కట్ చేసుకునేసి పక్కన పెట్టుకోవాలండి. అలా పక్కన పెట్టుకునేసిన తర్వాత ఒక కాటన్ బ్లౌజ్ పీస్ని తీసుకున్నాను. 1 లేయర్గా నీట్గా మనం పరుచుకునేసి సర్కిల్ షేప్లో మనము మార్కర్తో డ్రా చేసుకోవాలండి. నేను ఒక ప్లేట్ సహాయంతో సర్కిల్ షేప్లో మార్కర్తో డ్రా చేసుకునేసి కత్తెరతో నీట్గా ఈ సర్కిల్ షేప్ను కట్ చేసుకున్నానండి. ఇలాగా మనము double side రౌండ్ పిల్లో అనేది ఈజీగా వేస్ట్ క్లాతులతోనే, అంటే మనకు ఓల్డ్ శారీ అనేది వేస్ట్గానే ఉంటాయి కదండి చాలా వరకు. మరి కొద్దిగా బాగుంటే వేరే వాళ్ళకి ఇవ్వచ్చు, కానీ చినిగిపోయినా కలర్ పోయినా వాటిని ఇవ్వలేము. కాబట్టి మనము ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చని నా ఐడియా. నా ఐడియా మీకు నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఈ double side round pillow అనేది మనకు సోఫాలో కానీ లేదా సోఫాలో కార్నర్స్లో కానీ చైర్స్లో కానీ చాలా సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇలాగా నేను సర్కిల్ షేప్లో క్లాత్ను కట్ చేస్తున్నానండి. శారీ క్లాత్ అనేది మనము 3 పీసెస్గా కట్ చేసుకున్నాం కనుక ఒక పీస్ అనేది తీసుకునేసి ఈ సర్కిల్ షేప్కు మనకు సరిపోయే విధంగా నేను టేప్ తీసుకునేసి 14 ఇంచీలు వెడల్పు అనేది పెట్టుకుంటున్నాను చూడండి. ఇలాగా మనం 14 ఇంచుల వెడల్పు అనేది పెట్టాలండి. 14 కాదు, ఒకవేళ 12 అయినా కూడా పెట్టుకోవచ్చు. ఇలాగా పెట్టుకునేసి మార్కర్తో మార్క్ చేసుకునేసి కత్తెరతో నీట్గా స్ట్రైట్గా మనము ఈ ఓల్డ్ శారీని కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న శారీ క్లాత్ను మనము యాంకర్ థ్రెడ్ అనేది నీడిల్కి తీసుకునేసి రన్నింగ్ స్టిచ్ అనేది ఈజీగా కుట్టుకోవాలండి. అంటే మనకు మిషన్ ఉంటే ఒకవేళ మనము మిషన్తో కూడా కుట్టేసుకోవచ్చు. అలా మిషన్ అనేది అందరికీ అందుబాటులో ఉండదు కదండి. మనము ఈ విధంగా రన్నింగ్ స్టిచ్ అనేది మనం దగ్గర దగ్గరగా మీడియం సైజులో కుట్టుకుంటే సరిపోతుందండి. 5 నిమిషాల్లో ఈ విధంగా double side రౌండ్ పిల్లో అనేది మనం ఈజీగా చేసుకోవచ్చు. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. సర్కిల్ షేప్లో కట్ చేసుకున్న ఈ బ్లౌజ్ పీస్ను నేను శారీను కట్ చేశాను చూడండి. 14 ఇంచీల వెడల్పుతో మనం కట్ చేసాం కదండి. దాన్ని మనము ఈ విధంగా నేను వీడియోలో చూపించే విధంగా మనము జాయింట్ చేసుకోవాలండి.
ఈ విధంగా మనము రెండుని అంటే బ్లౌజ్ పీస్ను తర్వాత శారీ క్లాత్ను రెండింటిని మనము ఒక చేత్తో పట్టుకునేసి యాంకర్ థ్రెడ్ అనేది నీడిల్కు తీసుకునేసి ముడి వేసుకునేసి రన్నింగ్ స్టిచ్ అనేది మీడియంగా కుట్టుకుంటే మనకు మిషన్ కూడా అవసరం లేదండి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలాగా మనము బ్లౌజ్ పీస్ను మనం రివర్స్ చేసుకునేసి ఈ శారీ క్లాత్ను కూడా మనం రివర్స్ చేసుకుని నేను వీడియోలో చూపించే విధంగా యాంకర్ థ్రెడ్ అనేది తీసుకునేసి నీడిల్కు యాంకర్ థ్రెడ్ తీసుకునేసి రన్నింగ్ స్టిచ్ మీడియంగా కుట్టుకోవాలండి. మీకు నీట్గా అర్థమయ్యే విధంగా నేను నిదానంగానే చూపిస్తున్నాను. ఇక్కడ బ్లౌజ్ పీస్ అనేది డార్క్ కలర్ తీసుకున్నా కనుక నేను మళ్ళా రివర్స్ చేసి ఈ విధంగా రన్నింగ్ స్టిచ్ అనేది మీడియంగా కుడుతున్నాను అనేది నేను చూపిస్తున్నానండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఆల్రెడీ ప్రీవియస్ వీడియోస్ అన్నీ కూడా సెర్చ్ చేయండి. అది కాకుండా మన ఛానల్లో ట్యాజల్స్ అనేది శారీ ట్యాజల్స్ ఈజీ మెథడ్లో కుట్టే విధంగా నేను చూపించాను. ఇలాగా సర్కిల్ షేప్లో మనము నీట్గా రన్నింగ్ స్టిచ్ అనేది కుట్టిన తర్వాత మనం జాయింట్ చేసిన దగ్గర మనము ఈ విధంగా శారీని అంటే ఓల్డ్ శారీని మనము జాయింట్ చేసుకోవాలండి. నేను వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలాగా శారీని కూడా మనము 2 లేయర్స్గా పట్టుకునేసి ఒక చేత్తో పట్టుకునేసి మనము రన్నింగ్ స్టిచ్ అనేది మీడియంగా కుట్టుకోవాలండి. చివరి వరకు కుట్టుకోవాలి. నేను ఇక్కడ మడిచి చూపిస్తున్నాను. అంటే ఇక్కడ మనము టూ లేయర్స్గా మడిచి మనము కుట్టుకున్నామంటే అక్కడ ఎలాస్టిక్ కూడా వేసుకోవచ్చండి. అంటే double side రౌండ్ పిల్లో కనుక ఇక్కడ ఎలాస్టిక్ అయినా కూడా మనం పెట్టుకోవచ్చని చూపిస్తున్నాను. నేను మాత్రము ఇక్కడ ఎలాస్టిక్ అనేది పెట్టకుండా చాలా ఈజీ మెథడ్లో మీకు కుట్టే చూపిస్తున్నానండి. ఇలాగా రన్నింగ్ స్టిచ్ అనేది మీడియంగా జాయింట్ అనేది చేసేసుకున్న తర్వాత క్లాత్ అనేది రివర్స్ చేసుకోవాలండి. ఇది రౌండ్ అంటే double side round pillow cover అనేది రెడీ అయిపోతుంది. తర్వాత మనం శారీని 3 పీసెస్గా కట్ చేసుకున్నాం కదండి. ఒకవేళ 3 పీసెస్ కన్నా కొద్దిగా గ్యాప్ అనేది ఎక్కువగా అనిపిస్తే మనకు ఇంట్లో వేస్ట్ క్లాత్లు ఉంటాయి కదండి, వాటిని మనము తీసుకునేసి ఈ కవర్లో మనం నీట్గా పెట్టేసుకునేసి కుట్టేసుకోవచ్చండి. నేను వీడియోలో చూపించిన విధంగా చూడండి, ఇలాగ శారీని పెట్టేసుకున్నాను. పైన అనేది నేను మడచలేదు కదండి. ఈ విధంగా ఎక్స్ట్రాగా ఉండే క్లాత్ను నేను లోపలికి ఈ విధంగా మడుచుకునేసి 1 ఇంచి డిస్టెన్స్ అనేది వదులుకునేసి యాంకర్ థ్రెడ్ అనేది నీడిల్కు తీసుకొని ముడి వేసుకునేసి రన్నింగ్ స్టిచ్ అనేది మనము దూరం దూరంగా కుట్టేసుకుంటే 5 నిమిషాల్లో ఈజీగా కుట్టేసుకోవచ్చండి. Double side round pillow అనేది ఈ విధంగా నేను దూరం దూరంగా కుట్టుకుంటూ థ్రెడ్ అనేది మనము దగ్గరకు లాగినామంటే ఒక కుచ్చులాగా ఫ్లవర్ లాగా వస్తుందండి. ఇలాగా మనము ఒక సైడ్ అనేది రౌండ్ పిల్లోకి ఒక సైడు ఫ్లవర్ లాగా వచ్చే విధంగా చేస్తాం కదండి. ఇలాగా మనము రన్నింగ్ స్టిచ్ అనేది మనం దూరం దూరంగా కుట్టుకుంటూ థ్రెడ్ని దగ్గరకు లాగుతూ తర్వాత చివరిలో 2 టైమ్స్ ముడి వేసేసినామంటే కత్తెరతో నీట్గా దారాన్ని కట్ చేసినామంటే మనకు రౌండ్ పిల్లో మధ్యలో ఫ్లవర్ లాగా వస్తుంది. మరొక సైడు అంటే double side round pillow కదండి, మరొక సైడు మన దగ్గర బటన్స్ ఉంటే బటన్స్ను అనేది ఒకటి తీసుకునేసి మిడిల్లో పెట్టేసి కుట్టుకోవచ్చండి. ఇక్కడ నా దగ్గర బటన్ అనేది లేదు కనుక ఈ శారీ క్లాత్ని తీసుకునేసి బటన్ షేప్లో పెట్టుకునేసి కుడుతున్నాను. ఇక్కడ చూడండి, ఇలాగా మనము రౌండ్ అనేది కుట్టేసాం కదండి. ఇలా కుట్టిన తర్వాత ఒక 2 టైమ్స్ కుట్టేసి 2 టైమ్స్ ముడి వేసేసి కత్తెరతో నీట్గా దారాన్ని కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మరొక సైడు రౌండ్గా ఉండే పిల్లోకి మనం మిడిల్లో ఏదైనా ఒక బటన్ కానీ లేదా ఫ్లవర్ షేప్లో కానీ కుట్టుకుంటే చాలా బాగుంటుంది. నేను బటన్ అనేది లేదు కనుక ఈ క్లాత్ని అంటే ఓల్డ్ శారీ క్లాత్ని నేను బటన్ షేప్లో చూపిస్తున్నాను చూడండి. స్క్వేర్ షేప్లో కట్ చేసుకునేసి ఎక్స్ట్రాగా ఉండే కొద్దిగా క్లాత్ అనేది తీసుకొని మధ్యలో పెట్టుకునేసి క్లాత్ను మనము ఈ విధంగా మడుచుకోవాలండి. ఇలా మడుచుకున్న తర్వాత దారంతో మనము ఒక 2 టైమ్స్ కుట్టేసినామంటే అది ఒక బటన్ లాగా వస్తుంది. దాన్ని మనము మరొక సైడు మిడిల్లో పెట్టుకునేసి మధ్యలోకి పెట్టుకునేసి ఈ యాంకర్ థ్రెడ్తో కుట్టేసినామంటే 2 సైడ్స్ అంటే double side round pillow అనేది రెడీ అయిపోతుందండి. చివరిగా అంటే ఈ విధంగా ఫైనల్ అనేది ఈ విధంగా వచ్చింది చూడండి. ఎలా ఉందో కమెంట్లో తెలపండి. తర్వాత లైక్ చేయటం మర్చిపోకండి. మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయకుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you very much.